వదిన ఒక్కసారైనా రాయలసీమ చూడాలి, టీవీలో చూపించినట్టే ఉంటుందా సినిమాస్లో అని అంటే రాయలసీమ వెళ్దురులే తర్వాత కుదిరినప్పుడు, కానీ నేనైతే మీకోసం రాయలసీమ స్పెషల్ రాగి సంగటి విత్ చికెన్ కర్రీ అయితే చేసి పెట్టేస్తానండి అని మా వదిన అయితే స్టార్ట్ చేసేసింది. A1 recipe in ఆడపడుచు ఛానల్లో వదిన వంటలు. ఇదంతా సరే కానీ రెసిపీ చెప్పట్లేదేంటి అక్క అని అనుకుంటున్నారు కదా. ఫస్ట్లీ అయితే శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ఒక్క గ్లాస్ బియ్యం వేసుకుని అందులోనే ఒక 3 గ్లాసెస్ వాటర్ వరకు పోసుకుని మెత్తగా అయితే ఉడికించేసుకోవాలి. అలా ఉడికించుకున్న రైస్ని అయితే పప్పు గుత్తితో చేతులు లాగినా సరే ఓపిక చేసుకుని మెత్తగా అయితే మెదిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రాగి పిండి తీసేసుకుని అందులో ఒక 4-5 స్పూన్స్ యాడ్ చేసేసుకుని కొంచెం సాల్ట్ కూడా టేస్ట్ బట్టి యాడ్ చేసుకుని గిర్రా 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 తిప్పుతూనే ఉండాలండి, లేదంటే గెడ్డలాగా అయిపోతుంది అన్నమాట. అలా అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని వీడియోలో చూపించినట్టుగా అయితే వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డులాగా చుట్టేసుకుని కొంచెం గొయ్యి పెట్టుకుని నెయ్యి వేసుకుని చికెన్ కర్రీ వేసుకుని తింటుంటే ఆహా, రాయలసీమ ఎప్పటికైనా వెళ్ళొచ్చు కానీ ఇది తింటూనే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అన్నమాట. మీలో ఎవరైనా రాయలసీమ నుంచి ఈ వీడియో చూస్తుంటే నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసేసి ముందు ముందు మరిన్ని రెసిపీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోతండి, గుర్తుపెట్టుకోండి. కింద రిలేటెడ్ వీడియోస్లో మంచి వీడియో ఉంది, చెక్ చేసేయండి.